నమస్తే అండి. మొన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో చంద్రబాబు గారి 40 ఇయర్స్ అనుభవము, 4 times CM, 164 entire team MLAs ఇన్ని నెలలు ఎలాంటి కట్టుకథలు చెబుతూ వస్తున్నారు. ఇన్ని నెలల కాలంలో ఎలా టైం పాస్ చేశారు, దీన్నంతటినీ కూడా క్లీన్ బౌల్డ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తుంచి కడిగి పారేసి బంగాళాఖాతంలో కలిపేశారు. అయితే వీరు చెప్పినటువంటి కట్టుకథలు ఏమిటి, పిట్ట కథలు ఏమిటి, జగన్ గారు చూపించినటువంటి పాయింట్ ఏంటి, సిబిఎన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంటైర్ టీం ఏ పనిలో ఉన్నారు ఈ 9 నెలలు? పబ్లిక్లోకి వెళ్ళి ఒకే ఒక ధ్యేయం, ఒకే ఒక లక్ష్యం, పబ్లిక్లోకి వెళ్ళి ఒకే ఒక పాయింట్ను పబ్లిష్ చేయాలి. ఏంటది? స్టేట్ మొత్తం ఆర్థికంగా ధ్వంసం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసేశాడు అనే దీన్ని తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. 24/7 పబ్లిక్లోకి వెళ్ళి ఇదే విషయాన్ని ప్రచారం చేస్తూ వస్తూ ఉన్నారు, చేస్తున్నారు. మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ యూనివర్సిటీల్లో కూడా ఇదే ప్రచారం. ఈ 9 నెలలు, ఇన్ని నెలల కాలం కూడా ఇదే ప్రచారం. అసలు ఈ ప్రచారాన్ని చేయడానికి విజయవాడ అని లేదు, ఢిల్లీ అని లేదు, డేవోస్ అని లేదు, అమెరికా అని లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే కహానీ. పబ్లిక్లోకి కాన్స్టిట్యూగా తీసుకెళ్ళాలి అన్నటువంటి దానిలోనే వీరంతా ఉన్నారు, నిమగ్నం అయిపోయారు. వీటన్నింటినీ జగన్ గారు క్లీన్ బౌల్డ్ చేసేశారు. ఆ పాయింట్ ఏంటంటే, ఆ పాయింట్లోకి వెళ్దాం ఇప్పుడు. సిబిఎన్ గారు అసెంబ్లీలో ప్రసంగించారు. ప్రసంగించినప్పుడు మన state government salaries and employees పెన్షన్స్కు సంబంధించినటువంటి స్టేట్ ఎంత భారం భరిస్తుందంటే 87% భరిస్తున్నాము, ఇదంతా ఇంత భారం పడిపోయింది. ఇట్లాంటి పరిస్థితి మనకు రావటానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణము. ఇది చూస్తుంటే భయం వేస్తుంది, ఏం చేయాలో తోచటం లేదు, ధ్వంసం అయిపోయింది, ఆర్థికంగా భద్రం అయిపోయింది స్టేటు ఏపీ అనేటటువంటి విధంగా. అయితే దీన్ని ఈ 87% ఇక్కడ ఏపీలో ఉందని దీన్ని కంపేర్ చేస్తూ తెలంగాణలో 30% భారం ఉంది, దీనికి జగన్ గారే కారణము అని జగన్మోహన్ రెడ్డిని చూపిస్తూ వస్తూ ఉన్నారు, చూపించారు. కానీ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి అని అక్కడ చూస్తే అసెంబ్లీలో ప్రసంగించారు సిబిఎన్ గారు. ఇది విన్నాక ఎవరైనా అరే ఇంత అరాచకం అయిపోయిందా, ఇంత ధ్వంసం అయిపోయిందా, ఇంత ఆర్థికంగా ఇలాగా భద్రం చేసేసారా జగన్మోహన్ రెడ్డి, 87% ఆర్థికంగా ఇలాగ అయిపోయిందా అనేటటువంటి విధంగా ఎవరైనా అనుకుంటారు. అది నేను కూడా అనుకునేటటువంటి విషయమే. ఏపీలో ఉంటే తెలంగాణలో 30%, 87% ఏపీలో ఉంటే తెలంగాణలో 30% ఉంది దీనిది. ఇంత దారుణమా, ఇంత తేడానా అనేటటువంటి విధంగా, ఇంత ఘోరమా అనేటటువంటి విధంగా విషయాన్ని ప్రచారం చేసినటువంటిది అసెంబ్లీలోనే. అయితే అసలు వాళ్ళు కంపేర్ చేసేది తెలంగాణతో చేయడం ఏంటి? అసలు మనం తెలంగాణతో ఏ రకంగా కంపారిజన్కి పోటీలో ఉన్నాము? ఏ రకంగా చూసుకున్నా తెలంగాణతో కంపేర్ చేయాల్సినటువంటిది లేదు. ఫైనాన్షియల్గానా, రిసోర్సెస్ పరంగానా, దేనిలోనైనా కానీ తెలంగాణతో కంపేర్ చేయాల్సినటువంటిది లేదు. అది ఉన్నత సంపన్నమైనటువంటి రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. కంపారిజన్ ఎక్కడ చేయాల్సినటువంటిది లేదు. దీనిని సిబిఎన్ గారు కానీ పయ్యావుల కేశవ్ గారు కానీ తెలంగాణతో కంపేర్ చేయడానికి కారణం ఏమిటి, ఆ బేసిస్ ఏంటన్నది తెలియచేయలేదు. దాన్ని తెలియచేయలేదు. అక్కడ తెలియచేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి టాపిక్లో ఎప్పుడు ఆయన ఇన్వాల్వ్ అవ్వడు. ఇలాంటి టాపిక్లోకి సిబిఎన్ గారు పవన్ కళ్యాణ్ గారిని తెస్తారా లేదంటే ఆయనే రారా అన్నది తెలీదు. ఆయన ఎప్పుడు కూడా ఆయన పందాలోనే ఆయన వెళ్ళిపోతారు. ఆయన ఎప్పుడు ఎన్ని సందర్భాల్లో ఎక్కడెక్కడ ఏం మాట్లాడారో, ఎందులో ఇన్వాల్వ్ అవుతున్నారో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయనకంటూ ఒక సపరేట్గా ఏమైనా టాపిక్స్ రాసిస్తే దాన్ని ఆయన చెప్తారో ఏంటో అన్నది తెలియరాదు. కానీ ఆయన ఎన్ని సందర్భాల్లో కనిపిస్తున్నారో అన్నది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ 9 మంత్స్లో ఎలా కనిపించారో అన్నది అందరికీ తెలుసు. అయితే అసలు దీన్ని 2024-25 కంపారిజన్ చేస్తారా? 2024-25 సంవత్సరంకి గాను కంపారిజన్ చేస్తున్నారు. అయితే సిబిఎన్ గారు వచ్చాక 2024-25లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫైనాన్సుల్లో 87% భారం ఉందని చూపించారు. సో అసలు కంపారిజన్ చేయాల్సింది దేనితో? ఆల్ ఇండియా యావరేజ్ అన్నైనా చూపించాలి, లేదా జగన్ గారు వచ్చిన ఫస్ట్ ఇయర్ ఉంది కదా, జగన్ గారు 2019లో వచ్చారు కదా, 2019 ఫస్ట్ ఇయర్ ఫిజికల్ ఇయర్ 2019-20లో కంపారిజన్ చేస్తూ చూపించాలి. అది లేదు, అది ఎక్కడ చూపించలే. ఎందుకు దాచారు? దాయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అది కూడా చూపించాలిగా, అది ఎందుకు చూపించలేదు? మరి అది చూపించాక కదా ఈ కియో మొర్రో విధ్వంసం కథలు కహానీలు జరిగిపోయి జగన్ ధ్వంసం చేసేసాడు, ఆర్థికంగా రాష్ట్రం నష్టపోయింది అనేటటువంటి చెప్పాలి. కానీ జగన్ గారు వచ్చినప్పుడు లక్షల కోట్లు ఏమైనా ఉంచామా? మీరు ఆ గతంలో ఆ ప్రభుత్వంలో 2019 వరకు మీరే ఉన్నారు, తెలుగుదేశం ఉంది ప్రభుత్వం. అయితే అక్కడ అప్పుడేమైనా లక్షల కోట్లు జగన్ వచ్చేసరికి ఉన్నాయా? జగన్ గారు వచ్చేసరికి ఉంచాము అని అన్నారు అనుకోండి. మేము వచ్చేసరికి ఇంత భారంలో మునిగిపోయాము, అని అప్పుడు కదా కంపేర్ చేయాల్సి వస్తుంది. దీనిపైన విత్ ఎవిడెన్స్తో సహా ప్రెస్ మీట్లో జగన్ గారు తుంచి కడిగేశారు, తుంచి పడేశారు. సిబిఎన్ గారు అన్నట్టే 2024-25 సంవత్సరానికి సంబంధిస్తే state government salaries and employee pensions as percentage of state resources percentage, దాని పర్సంటేజ్తో చూస్తే 87%. 2019-20 జగన్మోహన్ రెడ్డి వచ్చే టైంలో ఎగ్జాక్ట్లీ వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే, 87% భారమే ఉంది వాళ్ళని. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వచ్చేసరికి అంతే ఉంది కదా, సేమ్ టు సేమ్. అది చూపించలే, అది చూపించాలి కదా. మరి జగన్ గారు వచ్చారు, కియో మోయో అని అన్నారా? ఆర్థికంగా ధ్వంసం అయిపోయింది రాష్ట్రం అని అన్నారా? ఆయన ఇస్తామన్నటువంటి నవరత్న పథకాలు ఇచ్చారు. అలాగే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా చేశారు. కరోనా 2 సంవత్సరాల టైంలో కూడా ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా కుయ్యో మొర్రో ఆయన అనలేదే, ఆర్థికంగా వెనకబడిపోతాం, ధ్వంసం అయిపోయిందని అనలేదే, అంత బాధపడలేదే, ఆయన ఇచ్చారు. మరి అట్లాంటప్పుడు మీరు వచ్చేసరికి వచ్చిన తర్వాత కుయ్యో మొయ్యో మొర్రో బాబోయ్ అని ఆర్థికంగా రాష్ట్రం ధ్వంసం అయిపోయింది, ఏం చేయాలి అని అంటున్నటువంటి పరిస్థితి. మరి హై ఫ్రెండ్స్, దీనిపైన ఇలాగే కుయ్యో మొర్రో విధ్వంసం అయిపోయిందని కథలు కహానీలు ఇలాగ చెబుతూ దీనికి ఎప్పుడైనా ఫుల్ స్టాప్ ఉందా అన్నది మీకు తెలిస్తే ఒక కామెంట్ తెలియచేయండి. లేదా శ్రీనివాస్ నీకేమైనా పిచ్చి పెట్టిందా, వెర్రివాడివా, ఇవి ఇలాగే జరుగుతూనే ఉంటాయి, ఇలాగే ఉంటూనే ఉంటాయి అనైనా దానికైనా ఒక కామెంట్ తెలియచేయండి. నమస్తే.